జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రియా హిందూ బంధువులారా, రేపు 22వ తేదీ అయోధ్యలో సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిర నిర్మాణం జరిగి రామచంద్రమూర్తి యొక్క మందిర నూతన మందిర ప్రారంభోత్సవం, ప్రాణ ప్రతిష్ఠ, బాలరాముని యొక్క దివ్య ఆలయ ప్రారంభం జరగబోతుంది. ఆ సమయంలో మన విజయవాడలో పూజారి వీధిలో శ్రీ బాబా రామ్దేవ్జీ మందిర్లో అక్కడ మధ్యాహ్నం 3 గంటలకి శ్రీరామ రథయాత్ర మరియు ర్యాలీ జరగబోతూ ఉంది. తప్పనిసరిగా విజయవాడలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ మధ్యాహ్నం 3 గంటలకి పూజారి వీధిలో ఉన్నటువంటి విజయవాడలో రామ్దేవ్జీ మందిర్ దగ్గరికి రావాలి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యువ బృందం అంతా కూడా దానికి హోల్ అండ్ సోల్ ఆకాశు. ఈ కార్యక్రమం అందరూ కలిసి చేస్తున్నప్పటికీ భుజస్కంధాల మీద ఆకాశం వేసుకుని దీన్ని ఆకాశం అంత ఎత్తున నిర్వహించడానికి సిద్ధమై ఉన్నారు. హిందూ ఏక్తా సేన, హిందూ ఏక్తా సేన ఈ సంస్థ ఆధ్వర్యంలో, హిందూ ఏక్తా సేన ఈ సంస్థ ఆధ్వర్యంలో 1వ జనవరి నెల 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి విజయవాడ పూజారి వీధి బాబా రామ్దేవ్జీ మందిర్లో అక్కడ ప్రారంభమై ఈ యొక్క శ్రీరామ రథయాత్ర మరియు ర్యాలీ జరుగుతుంది. హిందూ ఏక్తా సేన ఆధ్వర్యంలో తప్పనిసరిగా హిందూ బంధువులు విజయవాడలో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు తప్పనిసరిగా పాల్గొని మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఆ సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్.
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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.